Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఈ వ్లాగ్ వచ్చి పోయినసారి నేను చేసుకున్న దీపావళి నోముల వ్లాగ్ అండి. ఇదివరకు ఫస్ట్ పార్ట్ పెట్టాను, ఇది సెకండ్ పార్ట్ అనమాట. ఒకసారి సరదాగా చూస్తారని నేను పెడుతున్నాను. మా పిల్లలు కూడా పెద్ద అయితే చూసుకుంటారు కదా అని వీడియోలో అయితే పెట్టుకుంటున్నానండి. ఈ వీడియోలన్నీ కొన్ని మిస్ అయిపోయి ఉన్నాయి. ఒక చోట ఒక సెల్లో, మా పాప సెల్లో ఉంటే అవి సెండ్ చేస్తే ఇవైతే నేను సేకరించి వీడియో అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా ఎవరైనా చూసిన వాళ్ళు లైక్ చేయండి, తప్పకుండా చూడండి. చూస్తూనే ఉంటారు కానీ లైక్ మాత్రం చేయనంటారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత అయితే ఫస్ట్ ఆ రోజు అయితే మేము గుడికి వెళ్తామని చెప్పాను కదా, గుడిలో నోము నో నోము అయితే నోచుకొని వస్తాం మేము. ఆ విధంగా నోచుకున్న తర్వాత ఇంటికి వచ్చాము. ఆ రోజు మనకు గ్రహణం కదా, అప్పుడు ముందు రోజు. తర్వాత అంతా క్లీన్ చేసుకొని మనం చేసుకుంటాము. మామూలుగా సాయం సంధ్యా సమయంలో చేసేసుకుంటాము. కానీ అక్కడ చీకటి అయిపోతుంది అనమాట. మాకు గుడిలో అందరూ ఒక యాభై మంది దాకా కూర్చొని పూజ చేసుకుంటూ ఉంటారు. ఆ కథ చెప్తారనమాట. అక్కడ లేసి ఇంక ఇంటికి వచ్చే లోపల నైట్ ఎనిమిదిన్నర అట్ట అయిపోయింది. మామూలుగా అయితే అంత టైం అవ్వదు, గ్రహణం వల్ల కొంచెం అంత తేడాగా వచ్చేసింది మనకు. ఒకసారి పోయినసారి దీపావళి మీకు గుర్తుండే ఉంటుంది ఆ విధంగా అనమాట. సరే, ఇంకైతే ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఎనిమిది అట్లా అయిపోయింది. అప్పటికి ఉపవాసమే ఉన్నామండి మేము. నేను నేను ఒకటే లేండి, పిల్లలు అందరూ మా వారు కూడా తింటారు. కానీ నైట్ మధ్యాహ్నం తిన్నారు, నైట్ లేటుగా తింటారు. ఇంకా ఎనిమిదిన్నర అట్ట అయిపోతుంది కదా, ఇంకా భోజనం టైమే కాబట్టి. ఇంకా అయితే మే నేను ఆడ నుంచి వచ్చి నైవేద్యం పెట్టానన్నమాట అమ్మవారికి, పార్వతి అమ్మవారికి ఒకే ఆకు వేసుకుంటాము. దాంట్లో నేను ఇంకా చక్కెర పొంగలి, వడ, పాయసం చేశాను. అత్రాసాలు అంటే నిప్పట్లు, మేము అత్రాసాలు అని అంటాము. ఈ విధంగా పులిహోర కొద్దిగా, సాంబారు, మునక్కాయ సాంబార్ చేశాను. రైసు అంతా అప్పుడే వేడిగా చేసి పెట్టి నేను వెళ్ళాను అనమాట. తాలింపు, అరటికాయ తాలింపు చేసి పెట్టాను. ఇంకైతే ఆ విధంగా నైవేద్యం పెట్టి అమ్మవారికి ఒక ఆకులోనే పెడతాము. అట్లా పెట్టి అయ్యవారిని కూడా పెట్టి అలాగా నేను డెకరేషన్ చేసుకున్నానండి. ఇంకైతే పంచహారతి ఇచ్చి నేనైతే దండం పెట్టుకున్నాను ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి. ఇంకైతే మా మా వారు ఇంకా చేస్తారు, నేను అయితే ఉపవాసం ఉన్నాను, నువ్వే చెయ్యి అని చెప్పారని నేనైతే ఫస్ట్ చేశానన్నమాట. మామూలుగా మా వారే కొడతారు కొబ్బరికాయ. సరే ఈ రోజు నువ్వు కొట్టులే అని చెప్పారనమాట. సరే ఇంకా మా చిన్నమ్మాయి రెడీ, తెల్లారి నుంచి నాతో శ్రమ పడుతూనే ఉందన్నమాట. మా పెద్దమ్మాయి అంతగా నాకు హెల్ప్ ఉండదు.
ఆమె చదువుకునే దాంట్లోనే ఉంటుంది కానీ హోంవర్క్లు అట్లా అని. మా చిన్నమ్మాయి అయితే కొంచెం ఇంట్రెస్ట్ అనమాట నాకు హెల్ప్ చేయడంలో కానీ ప్రతి దాంట్లోనూ నాకు బాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇంకా అమ్మాయి అయితే బాగా ఇట్లా డెకరేషన్ చేయడం, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా మనము చేసుకుంటూ ఉంటే వాళ్ళకు గుర్తుండిపోతుందండి. పెద్ద అయ్యాక కూడా పిల్లలకి మన అమ్మ ఇలా చేసింది కదా, మనము ఇలా నేర్చుకోవాలి, ఇలా చేయాలి అన్నట్టు ఉంటుందన్నమాట. నాకు ఎందుకో అలా అనిపిస్తుంది. నేను ఇలా చేస్తే మా పిల్లలు వాళ్ళు నేర్చుకుంటారు కదా. తల్లిదండ్రులు ఎలా ఉంటే పిల్లలు కూడా అలానే ఉంటారండి. మనం బాగా ఇలా పద్ధతిగా మనం చేసుకుంటూ పోతే, అన్నీ చెప్పిస్తూ ఉంటే వాళ్ళకు గుర్తుండిపోతాయి అన్నమాట. వాళ్ళకు రేపు పెళ్ళిళ్ళు అయినాక వాళ్ళ ఇళ్ళకి పోతే నేర్చుకొని చేసుకుంటారు. నాకు మాత్రం నేను కూడా అంతేనండి. నాకు పెళ్ళి కాకముందు నేను ఏదో నాకు తెలిసినంత వరకు నేను చేసుకునేదాన్ని. తర్వాత కొంచెం బాగా ఇట్లా వచ్చి నేను అక్కడక్కడ కొన్ని చోట్ల చూసుకొని కొంతమంది చేస్తూ ఉంటే చూసి నేర్చుకొని నేను ఈ విధంగా అయితే నేర్చుకొని ఈ విధంగా డెకరేషన్ అయితే చేసుకుంటూ ఉన్నానన్నమాట. పూజలు, అలంకారాలు ఇవన్నీ కూడా నేను తెలుసుకున్నాను. ఆ విధంగా అయితే మాకు ఇష్టం అన్నమాట ఈ విధంగా చేసుకోవడం ప్రతి పండగ కూడా. ఈ ఐదు రోజుల ఆటంకాలు లేకపోతే బాగుంటుంది. ఇంకా అది వచ్చినప్పుడు ఇంకా తప్పదులేండి, ఇంకా చేయకుండా ఉండిపోవాల్సిందే. ఇంక ఇంకా ఈ విధంగా అయితే కనుక అమ్మ బాగా డెకరేషన్ చేసుకొని ఈ విధంగా నేను మా వారు టెంకాయ కొట్టి హారతి అయితే ఇచ్చుకున్నామండి. ఇంకా అప్పటికి ఎనిమిది ఎనిమిదిన్నర తొమ్మిది అయిపోయిందనమాట. ఇంకా అంతటితో గమ్మున ఉంటామా, దీపావళి కదా, ఇంట్లో దీపాలు పెట్టాలి కదా సరే అని చెప్పని బయట గుమ్మం ముందు చుట్టుపక్కల ఆ వీడియో అయితే బిట్టు కనబడలేదు కానీ నేను ఇంటి ముందరంతా కూడా లైట్లు వేసి దీపాలు పెట్టి అంతా వెలిగించున్నాను. కానీ గాలికి ఒకటి కూడా నిలవలేదు. సరే ఇంట్లో అయితే ఈ విధంగా నిలుస్తుందని ఈ విధంగా డెకరేషన్ చేసుకున్నానండి. ఆ ఫ్లవర్ వచ్చి మధ్యలోది రెండు వందల యాభై రూపాయలు మీషోలో ఆన్లైన్లో కొన్నానమాట. బాగుందండి ఫ్లవర్, మధ్యలో మ్యాట్ అనమాట అది, దాని చుట్టూ అలా డెకరేషన్ చేశాను. ఇది మా కట్ట మీద మా ఇంటికి ఆ పక్కన అలా టపాకాయలు పేలుస్తుంటే ఒకసారి అయితే అవిలో వీడియో పెట్టానన్నమాట. మేము ఇంటి ముందర కాల్చలేక రోడ్లో పోయి మా ఇంటి ముందర వరండాలోనే చేసుకుంటున్నాం చూడండి. టపాకాయలు, కాకరొత్తులు ఇవన్నీ కూడా కాల్చుకుంటున్నాం. పైన పిల్లలు సరదాగా ఆడుకుంటున్నారు. రోడ్లోకి పదండమ్మా అంటే కూడా రాలేదు. ఈ విధంగా సరదాగా నేనైతే ఇంకా అది కొంచెం నాకు భయం అనిపించింది అట్లా కాల్చేటప్పుడు. అది కొంచెం లేటుగా వేరే కాలింది కదా, అట్లా భయపడి భయపడి చేశానన్నమాట. మిద్దె పైన మా వారు అరుస్తున్నారు, రోడ్లో పోయి కాల్చకుండా ఇంటి మీద పైన ఇంటి ముందర చేస్తా ఉన్నావు అని అరుస్తూ ఉన్నారు. సరే ఆడపోదాం, తొమ్మిదిన్నర పది అయిపోయింది కదా రోడ్లేకని చెప్పని మేమైతే ఇంటికాడ అలా చేసామన్నమాట. సరదాగా గడిచిందండి. పోయినసారి దీపావళి అయితే చాలా బాగా చేసుకున్నాము. ఎప్పుడు అలాగే చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా చేసుకోవాలి బాగా అని కోరుకుంటున్నాను.
అంటే అగర
భూచక్రాలు అప్పుడప్పుడు పేలుతాయి డవామని.
చక్రాలు, భూచక్రాలు ఇట్లాంటివి లేండి. టప డమడమాలని బాంబులన్నీ తీసుకొని వచ్చేటివి అవన్నీ చేయలేదు.
ఊదన్నా పెట్టుకో.
మాకు ఆ చిన్న చిన్నవి సరిపోతాయి మాకు, అవే చాలు, మా పిల్లలకి అదే ఆనందము.
అది కొంచెం పట్టుకోవాలి, దగ్గరికి వెళ్ళి పట్టాలి కదా, అలా పట్టుకోవాలి.
సో ఆ కాకరొత్తులు అలాంటివి అయితే చేసుకు కాల్చుకుంటారనమాట.
అది ఆల్రెడీ తిరిగిందేనా?
ఆ విధంగా అయితే కొంతసేపు సరదాగా పిల్లలంతా బాగా ఎంజాయ్ చేశారు మిద్దె పైన.
బాగానే ఉందా?
అది వీధిలో చేస్తుంటే బాగుండేది, కాకపోతే ఇంకా అప్పటికి లేట్ అయిపోయింది. నైన్ టెన్ అయిపోతాను, టెన్ థర్టీ, ఇంకా ఎక్కడ బేజారు అయిపోయింది అందరికీ. ఉపవాసం, అందులో నేను ఉండి ఉపవాసం ఉండి చేయలేకపోయాను అనమాట. అవన్నీ సరదాగా సరే పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. శరణ్య కూడా ఉండింది కాబట్టి కొంచెం బాగా హెల్ప్ అయ్యింది మాకు.
సైలెంట్.
ఇంకా అంటే మా అక్క కూతురులేండి. పిల్లలందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. అక్కడ అదే వీడియో అక్కడ పడుతున్నాను. టపాసాలు బాగా కలర్లు కలర్లుగా వస్తుంటే వీడియో తీసాను అనమాట. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.
Audio Jungle.